బ్యాప్టిజం విషయంలో ఏమి తెలియక ముందు బ్యాప్టిజం తీసుకున్నాను. తర్వాత కొంతకాలానికి మారు మనసు పశ్చాత్తాపం పొంది ఇప్పుడు నిజమైన క్రైస్తవ్యం అంటే ఏంటో క్రీస్తుని అంగీకరించాను. ఇప్పుడు మళ్ళీ బ్యాప్టిజం తీసుకోవాలా? దేవుడి రాజ్యాంగం.
ఏ సంఘంలో కూడా రెండో బాప్తీసం ఇమ్మంటే ఇయ్యరు తమ్ముడు. ఒకవేళ ఏ సంఘస్థుడైనా రెండో బాప్తీసం ఇచ్చాడంటే ఆడికి బైబిల్ కూడా తెలియదని అర్థం. బైబిల్లో ఒకే బాప్తీసం అని ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 5-6 వచనాల్లో. కాబట్టి ఒకటే బాప్తీసం, ఒకటే బాప్తీసం, only one baptism, there is no second baptism. అది ఫేక్ బ్యాప్టిజమా రియల్ బ్యాప్టిజమా డిఫరెంట్. సో నువ్వు బాప్తీసం అయితే తీసేసుకున్నావు, తర్వాత నువ్వు మారు మనసు పొందావు. అయితే నువ్వు ఒక పని చేయొచ్చు, రెండోసారి బాప్తీసం తీసుకోవాల్సిన అవసరత లేదు. కానీ ఒక పని చేస్తే సరిపోద్ది. ఏంటి అని అంటే, పాస్టర్ గారి దగ్గరకు వచ్చి, పాస్టర్ గారండి నేను బాప్తీసం తీసుకున్నప్పుడు మారు మనసు పొందలేదు, ఇప్పుడు పొందాను, మీరు నాకు ఒక చిన్న అవకాశం ఇస్తే, నాకు సంఘంలో ఒక 5 నిమిషాలు టైం ఇస్తే నేను నా సాక్ష్యాన్ని పంచుకుంటాను. బాప్తీసం దేనికోసం? దేవునితో నీకున్న సంబంధాన్ని ప్రత్యక్షపరచుకోవడానికి. అయితే ఇప్పుడు నువ్వు నోటి ద్వారా ప్రత్యక్షపరచుకొని నువ్వు ఏమీ తెలియనప్పుడు తీసుకున్నటువంటి బాప్తీసాన్ని ఇప్పుడు ధృవీకరించడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఇది యూజువల్గా చేస్తారు. This is enough.
అన్న అడిషనల్ గా దీనికి ఒక చిన్న మాట అన్న. ఈ మధ్య కాలంలో చాలా మంది కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు. అంటే మీరు పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఖచ్చితంగా బ్యాప్టిజం తీసుకోవాలా, మీరు బ్యాప్టిజం తీసుకుంటేనే రక్షించబడతా ఉన్నారు అని టీచింగ్ చేస్తా ఉన్నారు. సో కొంత కన్ఫ్యూజన్ అవుతా ఉందన్న, ఇంకొంచెం ఏమైనా యాడ్ చేయగలుగుతారా?
కరెక్టే తమ్ముడు, వాళ్ళు చెప్పిన మాట కరెక్టే. కానీ ఆ యొక్క ఖచ్చితత్వాన్ని గురించి బోధించేటప్పుడు ఒక్క జాగ్రత్త తీసుకోవాలి. ఏంటి అనంటే, మనల్ని పరలోకానికి తీసుకెళ్లేది మారు మనసు కానీ బాప్తీసం కాదు. మనకి పరలోకంలో స్థానం దొరికేది మారు మనసుని బట్టి కానీ బాప్తీసాన్ని బట్టి కాదు. అయితే మారు మనసు బాప్తీసం ఈ రెంటికి ఉన్నటువంటి సంబంధం ఏంటి అనంటే, మారు మనసు అనేది ఒక అమ్మాయి నాకు ఇష్టం అవటం, ఒక అమ్మాయికి నేను ఇష్టం అవటం. మీ ఇద్దరం ఇష్టపడితే భార్యాభర్తలు అవ్వం. భార్యాభర్తలు అవ్వాలంటే పెళ్లి చేసుకోవాలి. అర్థమైందా? ఒకళ్ళకొకళ్ళు ఇష్టపడటం అనేది మొదటి మెట్టు అయితే, పెళ్లి చేసుకోవటం అనేది ఆ మెట్టుని ధృవీకరించటం. యేసుప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించడం అనేది ప్రాముఖ్యమైతే, ఆ ప్రాముఖ్యమైన మెట్టుని బహిర్గతం చేయటం అనేది బాప్తిసం బయట ప్రజలకి. అది దేవుడు మనకి అందించింది. అయితే ఏ కారణం చేత అయినా కూడా మారు మనసు పొంది బాప్తీసం తీసుకోలేకపోయినట్లయితే దానికి కొన్ని కారణాలు ఉండొచ్చు. కారణం నెంబర్ 1, మారు మనసు పొందావు, పొందిన వారం రోజులకి యాక్సిడెంట్ అయి చచ్చిపోయావు, లేకపోతే పొందిన వారం రోజులకి యేసు ప్రభువే వచ్చేసాడు. అప్పుడు ఏమవుతుంది? నువ్వు పరలోకానికే వెళ్తావు. ఎందుకంటే నువ్వు మారు మనసు పొందావు కదా, అప్పుడే జీవగ్రంథంలో నీ పేరు రాయబడటం జరిగింది కదా, పరిశుద్ధాత్మని కార్యము నీలో జరిగింది కదా.
కాబట్టి నువ్వు పరలోకానికి వెళ్తావు. సిలువ మీద ఉన్నటువంటి దొంగ బాప్తీసం తీసుకోలేదు, కానీ మారుమనసు పొందాడు, అందుకే పరలోకంలోకి వెళ్తాడు అని దేవుడు చెప్పాడు. ఇది మొదటిది. రెండో కారణం ఉన్నది బాప్తీసం తీసుకోలేకపోవడానికి. ఏంటి ఆ కారణం అంటే, నువ్వు మారు మనసు పొందావు, ఒక కఠినమైనటువంటి క్రైస్తవేతర జాతి నుంచో మతం నుంచో నువ్వు వచ్చావు. నీ ఇంట్లో ఒక భయంకరమైనటువంటి ఒత్తిళ్ళు ఉన్నాయి, వాటిని ప్రతిఘటించేటువంటి శక్తి నీకు లేదు, లేకపోతే వాటిని ఎదిరించేటువంటి పరిస్థితి లేదు. నువ్వు ఒక సీక్రెట్ బిలీవర్గా కొంతకాలం గడుపుతానికి నిశ్చయించుకున్నావు, అవకాశం కోసం ప్రార్థన చేస్తున్నావు. ఈలోగా నువ్వు చచ్చిపోయావు. అప్పుడు ఏమవుతావు? నువ్వు పరలోకానికి వెళ్తావు. ఇక మూడోది ఉంది, వీడు ఎందుకు బాప్తీసం తీసుకోలేదంటే, మారు మనసు పొందాడు, అవకాశం దొరికింది, కానీ బాప్తీసం తీసుకోలేదు. అప్పుడు నేను ఏమని చెప్తానో తెలుసా? నువ్వు బాప్తీసం తీసుకోలేదు కాబట్టి పరలోకానికి వెళ్ళవు అని నేను అన్ను. నేనేమంటానంటే, నీ మారు మనసు సరి అయింది కాదు కాబట్టి నువ్వు పరలోకానికి వెళ్ళవు అంట. నీ మారు మనసు సరి అయింది అయితే అవకాశం దొరికినప్పుడు బాప్తీసం తీసుకోవడానికి ఎందుకు సంకోచిస్తావు? ఖచ్చితంగా తీసుకుంటావు కదా. కాబట్టి బోధించడం జరిగిన తర్వాత, అవకాశం దొరికిన తర్వాత బాప్తీసం తీసుకోకపోతే, బాప్తీసం లేదు కాబట్టి పరలోకంకి వెళ్ళకపోవటం కాదు, తన మారు మనసు సరి అయింది కాదు కాబట్టి పరలోకానికి వెళ్ళలేదు. అది నేను చెప్పాను.
Thank you.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మీరు చూశారు ఈ వీడియో, Edward Williams కుంటం మాటలు. ఈ Edward Williams గారికి బేసికలీ బైబిల్ తెలియదు. So he doesn't know the basic Bible and he cannot preach the basic Bible. So I'm not criticizing, because what does the Bible speak? We have to preach the Bible and we should not add any out of the Bible. So Bible ఏదైతే ఉందో మనం అదే బోధించాలి. Edward Williams గారు బాప్తీసము పరలోకానికి వెళ్ళటానికి బాప్తీసం అవసరం లేదని చెప్తున్నాడండి. మీరు ఆ వీడియో చూశారు. ఇతను చెప్పినటువంటి 5 మాటలు మీకు తెలియచేస్తున్నాను. ఒకటి, ఏమీ తెలియక మునుపు బాప్తీసము తీసుకున్నారు, రెండోసారి బాప్తీసం ఇస్తే బైబుల్ తెలియదట. సో ఈయన చెప్పేటువంటి మాట, రెండోసారి బాప్తీసం ఇస్తే వారికి బైబిల్ తెలియదట. 5 పాయింట్లు చెప్పాడు. 5 పాయింట్లు నేను వివరణ ఇస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయం 4వ వచనంలో, శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కటే, ఆ ప్రకారమే మీ పిలుపు ఒక్కటే, విషయమై ఒక్కటే, నిరీక్షణ యుండుటకు పిలువబడుతుంది. ప్రభు ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, బాప్తీసం ఒక్కటే. ఈయన కుంటం గారికి ఈ లేఖనం అర్థం కాలేదు. బాప్తిస్మము ఒక్కటే అంటే ఈయనకు అర్థం కావట్లేదు బైబిల్లో. బాప్తీసాలు బైబిల్లో 5 రకాలు ఉన్నాయి.
యోహాను ఇచ్చిన బాప్తీసం మారుమనసు నిమిత్తము. యేసుప్రభు వారు పరిశుద్ధాత్మలో బాప్తీసం ఇచ్చాడు. ఇజ్రాయేల్ ఎర్ర సముద్రం కిందను మేఘం కిందను బాప్తీసం పొందారు. అగ్ని బాప్తీసం ఒకటి ఉంది. అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో 38వ వచనంలో 3000 మంది బాప్తీసం పొందారు. ఇది బైబిల్లో 5 రకాల బాప్తీసాలు ఉన్నప్పటికీ నువ్వు ఏ సంఘంలో తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా కూడా రెండోసారి బాప్తీసం తీసుకోవాల్సిన అవసరం లేదంటుండు. నువ్వు ఎక్కడ తీసుకున్నా బాప్తీసం చెల్లదు. ఎందుకంటే ఈ మాట మీరు ఆలోచించేయండి, శరీరము ఒక్కటే. ఇప్పుడు శరీరము ఒక్కటే అన్నప్పుడు అది ఏ శరీరము? శరీరం అంటే ఏంటంటే అర్థము సంఘము. క్రీస్తు సంఘములో తీసుకున్న బాప్తీసం ఒక్కటే చెల్లుతుంది. అందుకే శరీరము ఒక్కటే అని పిలిచాడు. శరీరం అంటే మీరు బైబిల్ బాగా ఆలోచన చేయండి. బైబిల్ ఎప్పటికీ అబద్ధం చెప్పదు. శరీరం అంటే సంఘము. ఆయన తన శరీరం అనబడిన సంఘమునకు రక్షకుడై ఉన్నాడు. అయితే ఈ శరీరంలో తీసుకున్నటువంటి బాప్తీసము మాత్రమే చెల్లుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 13వ వచనంలో, ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైన దాసులమైన స్వతంత్రులమైన మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మ ఎందే బాప్తీసమము పొందుతీము, మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతే. ఇక్కడ ఏమంటున్నా అంటే ఒక్క శరీరంలోనికి మనము బాప్తీసం పొందుతిమి. ఫస్ట్ ఇతనికి అర్థం కాని విషయం ఏంటంటే, బేసికలీ బాప్తీసం ఒక్కటే, అది క్రీస్తు సంఘంలో చెల్లేటువంటి బాప్తీసం, క్రీస్తు సంఘంలో తీసుకోవాలనేటువంటి బాప్తీసం. ఈ మాట ఆయనకు అర్థం కాలేదు. అందుకే ఈయనేమంటాడంటే, చాలామంది ఏమంటాడంటేనా, మీరు ఈయన అనేటువంటి మాట రెండోసారి బాప్తిసము అవసరము లేదు. అయితే బైబిల్లో ఈ 5 బాప్తిసాలు ఉన్నాయి చూడండి. మత్తయి సువార్త 3:11లో మారు మనసు నిమిత్తం నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుతున్నాను. మత్తయి సువార్త 3:11లో ఆయన చెప్పులు మోయుటకైనా నేను పాత్రును కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తీసం ఇచ్చను. ఇది రెండో బాప్తీసం. ఇజ్రాయేలు బాప్తీసం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 1వ వచనంలో, సహోదరులారా ఈ సంగతి మీకు తెలియకుండుట నాకిష్టము లేదు, అదేదనగా మన పితరులు మేఘము క్రిందను నుండి వారందరూ సముద్రంలో నడిచిపోయిరి, అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తీసం పొందిరి. ఇది మూడవ బాప్తీసం. అయితే అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 38వ వచనంలో, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు.
ఇంకొక లేఖనం చూస్తే యోహాను శిష్యులకు పౌలు బాప్తిసం ఇచ్చాడండి. అపోస్తుల కార్యం 19వ అధ్యాయం 3వ వచనంలో, అప్పుడు అతడు అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిసం పొందుతారని అడగగా వారు యోహాను బాప్తిసమును బట్టి అనెను. అందుకు పౌలు యోహాను తన వెనుక వచ్చువాని యందు అనగా యేసునందు విశ్వాసం ఉంచవలని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమై బాప్తీసం ఇచ్చానని చెప్పాను. వారు ఆ మాట విని ప్రభువైన యేసు నామమున బాప్తీసం పొందిరి. తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మను పొందాను. ఇది వాస్తవం. బాప్తీసాలు 5 రకాలు, ఇంకా అగ్ని బాప్తీసం కూడా ఉంది. బాప్తీసము ఒక్కటే, అది ఎక్కడ తీసుకోవాలంటే క్రీస్తు శరీరంలో బాప్తీసం పొందాలి. అపోస్తులకు ఒక సంఘము, మనకు ఒక సంఘం లేదు. బైబిల్లో అందరికీ కూడా ఒకే సంఘము, బైబిల్ మొత్తం కూడా ఒకే సంఘము, అదే క్రీస్తు సంఘము, క్రీస్తు శరీరము. పర్యాయ పదాలతోటి దేవుని సంఘము, జీవము గల దేవుని సంఘము, జ్యేష్ఠుల సంఘము, క్రొత్త నిబంధన సంఘముగా పిలువబడినప్పటికీ ఆ సంఘము క్రీస్తు సంఘముగా పిలువబడింది. ఆ తర్వాత అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 38వ వచనంలో పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందుడి, ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుతారని చెప్పారు. చాలామందికి తెలియకుండా ఈ లేఖనాన్ని మారు మనసు పొందిన తర్వాత బాప్తీసము, పశ్చాత్తాప చెంది బాప్తీసం అనేది ఖచ్చితంగా తీసుకుంటారు. అయితే కుంటము అన్నటువంటి మాటల్లో ఇంకా కొన్ని మాటలు మీకు తెలియచేస్తున్నాను. పరలోకానికి తీసుకువెళ్ళేది మారు మనసు కానీ బాప్తీసము కాదంటున్నాడు. మీరు అర్థం చేసుకునే మాట కుంటం చెప్పిన 5 పాయింట్లు చెబుతున్నా. పరలోకానికి తీసుకువెళ్ళేది బాప్తీసం కాదు, మారు మనసు అంటున్నాడండి. బైబిల్ ఏమంటుందంటే మారు మనసు పొందు. పేతురు అంటున్నాడు, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మ అను వరమును పొందుతారు. ఒకవేళ బాప్తీసమము గీన అవసరము లేకుంటే, పరలోకానికి వెళ్ళటానికి అవసరం లేకుంటే ఈ లేఖనం ఏంటండి? ఈ లేఖనం ఏంటంటే అబద్ధమా? జలప్రలయముతో దేవుడు ఏ నీటితో అయితే ప్రజలను నాశనం చేశాడో దేవుడు అదే నీటితో ప్రజలను రక్షించాలనుకున్నాడు. మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తిస్మము పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇది బైబిల్ చెప్పేటువంటిది.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఆజ్ఞది. ఆ ఆజ్ఞ నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును అని బైబిల్ చెబుతుంది. ఈ బాప్తీసం అంటే ఏమిటి అంటే చాలామందికి అర్థం కావట్లేదు. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో, మీరు బాప్తీసమందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయన మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చోండి ఉన్నాడు. మీరు బాప్తీసమందు ఆయనతో కూడా పాతి పెట్టబడాలి. మనము ఎప్పుడైతే బాప్తీస్మము తీసుకుంటామో క్రీస్తుతో కూడా పాతి పెట్టబడతాము, క్రీస్తుతో కూడా సమాధి చేయబడతాము, క్రీస్తుతో కూడా లేపబడతాము. ఒకవేళ నువ్వు మారు మనసు పొంది బాప్తిస్మము తీసుకోకుంటే నువ్వు క్రీస్తుతో కూడా మరణించాలి, సమాధి చేయబడాలి. తిరిగి లేపబడకుంటే నువ్వు క్రీస్తు ప్రభువారి యొక్క శరీరము తినటానికి త్రాగటానికి అనర్హుడివి, యోగ్యుడి కాదు. ఇప్పుడు కుంటమన్నట్టు పరలోకానికి వెళ్ళటానికి బాప్తిస్మము అవసరం లేదు, మారు మనసు ఉంటే చాలంటే, అయితే మారు మనసు పొందిన వాళ్ళంతా కూడా ప్రభురాత్రి భోజనము తినవచ్చా? మీరు ఆలోచన చేయండి. బాప్తిస్మము తీసుకున్నటువంటి వ్యక్తి క్రీస్తుతో మరణించాలి, సమాధి చేయబడాలి, తిరిగి లేపబడినటువంటి వ్యక్తి అప్పుడు క్రీస్తు ప్రభువారి యొక్క సారూప్యం వస్తుంది ఆ మనిషికి. అప్పుడు అతనికి పరిశుద్ధత వస్తుంది, అప్పుడు అతని పాపాలు క్షమింపబడతాయి. నువ్వు మారు మనసు పొందుతుంగానే నీ పాపాలు క్షమించబడవు. అందుకే పేతురు అంటాడు, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు బాప్తిస్మం పొందమన్నాడు. అయితే కుంటానికి బైబిల్ గ్రంథము తెలియదు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 21 వచనంలో, దానికి సాదృశ్యమైన బాప్తీసం ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది. అదేదనగా శరీర మాలిన్యమును తీసివేయట కాదు కానీ యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా దేవుని విషయమై నిర్మలమైన మనస్సాక్షిని ప్రత్యుత్తరము. అంటే బాప్తీసము ద్వారా మానవుల యొక్క పాప మాలిన్యములను తీసివేయుచున్నది. ఆయన యొక్క సారూప్యంలోనికి మనం మార్చబడుతున్నాం. ఇది వాస్తవం అండి. అంతేకాకుండా రోమాపత్రిక 6వ అధ్యాయం 3వ వచనంలో, క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తీసం పొందితమని మీరు ఎరుగరా. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగూ లేపబడనో అలాగే మనము నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనం బాప్తీసం వలన మరణంలో పాలు పొందుటకే ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారమైతిమి. ఇక్కడ బైబిల్లో క్లియర్గా మనమందరము ఆయన మరణంలోనికి బాప్తీసం పొందితిమని మీరు ఎరుగరా.
ఇది చెప్తున్నాడు అండి, ఇది చెప్తున్నాడు. మనం ఎప్పుడైతే బాప్తీసం పొందుతామో, బాప్తీసం పొందినప్పుడు క్రీస్తుతో కూడా మరణించాము, సమాధి చేయబడ్డాము, తిరిగి లేపబడ్డాము. ఆయన యొక్క మరణంలోనికి మనము సమాధి చేయబడ్డాము. అప్పుడు మనము క్రీస్తును ధరించుకుంటామని బైబిల్ చెబుతుంది. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 27వ వచనంలో క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇప్పుడు బాప్తీసం పొందినటువంటి మనమందరము కూడా క్రీస్తు ప్రభువారిని ధరించుకొని ఉన్నాం. ఇది బైబిల్ చెబుతుంది. కుంటం మాటలు మీరు నమ్మద్దు. యాక్చువల్లీ నాకు తెలిసి కుంటమనబడినటువంటి వ్యక్తి అతను బాప్తీసం పొందలేదు. ఎందుకంటే సిఎస్ఐ అతను చిలకరింపు బాప్తీసం. అందువల్ల అతనికి బైబిల్ తెలియదు కాబట్టి అతను ఏదో బైబిల్ అలా బోధిస్తూ ఉంటాడు. మీరు దాన్ని నమ్మవద్దని నేను మీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. మూడో విషయం ఆయన చెప్పినటువంటిది, మారు మనసు పొందుతుంగానే జీవగ్రంథంలో పేరు రాయబడి ఉన్నది, పరిశుద్ధాత్మను పొందుతారు. సిలువలో ఉన్న దొంగ బాప్తీసం తీసుకోలేదు కానీ పరలోకానికి వెళ్ళాడంట. ఇదండి ఇతను చెప్పే విషయాలు చూడండి. మారు మనసు పొందుతుంగానే జీవగ్రంథంలో పేరు వ్రాయబడలేదు. ఎక్కడ బైబిల్ ఒక్క ఆధారం చెప్పమనండి. మీరు అడగండి, సార్ కుంటం గారు మారు మనసు పొందుతుంగానే జీవగ్రంథంలో పేరు రాయబడుతుందని బైబిల్లో ఎక్కడైనా ఒక ఆధారం ఉన్నదా అని మీరు అడగండి, చెప్పలేరు. రెండోది, మారు మనసు పొందుతుంగానే పరిశుద్ధాత్మను పొందలేరు. ఎందుకంటే అపోస్తుల కార్యం మనకి ఏది వచ్చినా కూడా 2వ అధ్యాయం 38వ వచనమే వస్తుంది. మారు మనసు పొంది ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందుడు, అప్పుడు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. మీరు అపోస్తుల కార్యంలో 8వ అధ్యాయంలో సమరయులు బాప్తీసం పొందారు, కానీ పరిశుద్ధాత్మను పొందలేరు. బాప్తీసం పొందిన తర్వాత వాళ్ళు పరిశుద్ధాత్మను పొందారు. మారు మనసు పొందుతుంగానే పరిశుద్ధాత్మ రాడు. వీళ్ళేందంటే కొర్నేలిని తీసుకొని వస్తాడు. కొర్నేలిలో ఉన్నటువంటి సందర్భం వేరు. కొర్నేలి పేతురు తృణీకరించడం వలన పరిశుద్ధాత్ముడు కొర్నేలి వాళ్ళ ఇంటి మీదకి రావటం మనం చూస్తున్నాం. పేతురు ఆ యొక్క దర్శనాన్ని ధిక్కరించడం వల్ల అలాగ వచ్చిందే కానీ ఇక బైబిల్లో అన్ని సందర్భాలు రాలేదు. అందుకే దేవుడు పక్షపాతి కాదు, అన్యాయస్తుడు కాదని చెప్పాడు. ఇక బైబిల్లో ఎక్కడైనా అలా వచ్చినట్లు మనం ఒక లేఖన ఆధారము కూడా లేదు. అంతేకాకుండా ఇతను సిలువలో ఉన్నటువంటి దొంగ గురించి చెబుతాడండి. సిలువలో ఉన్నటువంటి దొంగకు ఈయనకు సంబంధం ఏంటండి? సిలువలో ఉన్నటువంటి దొంగ పరలోకానికి వెళ్ళాడు, బాప్తిసము అవసరము లేదు ఆయనకు అంటే సిలువలో ఉన్నటువంటి దొంగకి సమయం లేదు. యేసు ప్రభు వారు ఉన్నప్పుడు ఏ వ్యక్తి అయినా కూడా దేవా నన్ను పరలోకానికి తీసుకెళ్ళంటే ఆయన తీసుకెళ్తాడు. అంతేగాని క్రీస్తు ప్రభువారు ఆ సందర్భాన్ని పట్టుకొని ఇక్కడ సిలువలో ఉన్నటువంటి దొంగ ఏ బాప్తీసం తీసుకోలేదు, అందుకని ఆయన పరలోకానికి వెళ్ళాడు, అందరూ పరలోకానికి అలాగే వెళ్తాడు అనుకోవడం తప్పది.
అపోస్తులైన పౌలు యేసుప్రభువారిని చూసినటువంటి వ్యక్తే బాప్తీసం పొందటం మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో బాప్తీసం, 9వ అధ్యాయంలో బాప్తీసాలు తీసుకున్నారు. అపోస్తుల కార్యం 16వ అధ్యాయంలో లూదియ అనబడిన ఆమె బాప్తీసం తీసుకుంది. అపోస్తుల కార్యం 16వ అధ్యాయంలో అర్ధరాత్రి వేళ బాప్తీసం పొందారు. అపోస్తుల కార్యం 19వ అధ్యాయంలో బాప్తీసం పొందారు. ఇలా బైబిల్ గ్రంథంలో బాప్తీసము పొందాలి. అయితే సిలువలో ఉన్నటువంటి దొంగ ఆ సమయం వేరు. యేసుక్రీస్తు ప్రభువారిని మరణ సమయంలో అడిగాడు కాబట్టి ఆయన రక్షించగలిగిన సమర్థుడు. ఈరోజు నువ్వు బాప్తీసం తీసుకోలేదని నువ్వు చెప్పగలవా? ఇప్పుడు కుంటమున్నాడు అనుకోండి, నువ్వు బాప్తీసం అవసరం లేదు, సిలువలో ఉన్నటువంటి దొంగ పరలోకానికి పరదేశికి వెళ్ళాడు ప్రభుతోటి, నువ్వు కూడా వెళ్తావని నువ్వు చెప్పలేవు. ఎందుకంటే అది చెప్పింది ప్రభు. ప్రభువుకు అధికారం ఉంది, పరలోకంలోను భూలోకంలోనూ సర్వాధికారం ఇవ్వబడింది. ఆయన చెప్పినట్టే అది చెల్లుతుంది. అది నువ్వు నేను చెప్పినట్లయితే సిలువలో ఉన్నటువంటి దొంగ పరదేశికి వెళ్ళాడు, ప్రభుతో వెళ్ళాడు, నువ్వు కూడా బాప్తీసం అవసరం లేదు, నువ్వు కూడా పరదేశికి వెళ్తావంటే అలా చెప్పడానికి నీకు నాకు అధికారం లేదు. మన మనుషులకు ఏ మనిషికి అధికారం లేదు. అంటే కుంటానికి బైబిల్ గ్రంథం తెలియదు. అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 12వ వచనంలో, అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి పురుషులు స్త్రీలను బాప్తీసం పొందిరి. అంతకుముందు వారిలో ఎవని మీదనూ ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభు అయిన యేసు నామమున బాప్తీసం మాత్రమే పొంది ఉండిరి. అప్పుడు పేతురు యోహాను వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మను పొందిరి. ఇదండి, ఇది వాస్తవము. ఈ వాస్తవానికి కుంటాము బాప్తీసం అవసరం లేదంటాడు. నాలుగో పాయింట్ తెలియజేస్తున్నాను. అతను చెప్పినటువంటి మాటలు ఏమన్నాడంటే, సీక్రెట్ బిలీవర్స్ ఉన్నారు, కొన్ని ఒత్తిళ్ళు వల్ల బాప్తీసం తీసుకోలేదు, కొన్ని రోజుల తర్వాత చనిపోయారు, కానీ పరలోకానికి వెళ్తారు. మీరు ఆలోచన చేయండి. సీక్రెట్ బిలీవర్స్ ఉన్నారట, వాళ్ళు బాప్తీసాలు తీసుకోలేదంట, కొన్ని ఒత్తిళ్ళ వల్ల తీసుకోలేదు, కానీ వాడు చనిపోతే పరలోకానికి వెళ్తారు. ఇది అబద్ధం అండి, నమ్మొద్దు. ఒకవేళ ఈ మాటలు గిన మీరు నమ్మితే అన్యాయంగా మీరు నరకానికి వెళ్తారు. కుంటం మాటలు గిన వింటే, ఇంతకు మునుపు చెప్పాను మీరు గుంటలో పడతారని, కుంటం మాటలు గిన వింటే మీరు ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. బైబిల్ గ్రంథం ఎప్పుడు కూడా నువ్వు సీక్రెట్ బిలీవర్ ఏంటి? ఒక వ్యక్తి దొంగతనం చేయటానికి సీక్రెట్గా చేస్తాడు, వ్యభిచారము సీక్రెట్గా, మోసము సీక్రెట్గా. సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి, ఈ సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి నమ్ముకోవటానికి నీకు సీక్రెట్ ఏంటి, రహస్యం ఏంటి, సిగ్గెందుకు? ఒకవేళ ఎవరైనా సీక్రెట్ బిలీవర్స్ ఉన్నారంటే అతను బిలీవర్ కాదండి. బిలీవర్ సీక్రెట్గా ఉండడు, పబ్లిక్లో ఉంటాడు. బైబిల్ ఏం చెబుతుందో చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 28 వచనాలు. మరియు ఆత్మను చంపనేరక దేహమును చంపువారికి భయపడుడు కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగల మిక్కిలి భయపడుడి. ఇదండి ప్రభు ఏం చెప్పాడు? ఆత్మను, శరీరమును ఆత్మను చంపువాడికి భయపడక, శరీరమును చంపువాడికి భయపడక, ఆత్మను దేహమును రెంటిని చంపువాడికి భయపడమని బైబిల్ చెబుతుంది. సీక్రెట్ బిలీవరుగా ఉండమని బైబిల్ గ్రంథాలు ఎక్కడ లేదండి. క్రైస్తవుడు అయినందుకు సిగ్గుపడక ఆ నామమును బట్టి దేవుని మహిమపరచాలని పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం చెబుతుంది. ఆ సువార్తను ప్రకటించుటకు నేను సిగ్గుపడువాడను కానని రోమపత్రిక 1వ అధ్యాయం 16వ వచనం చెబుతుంది. ఇలా బైబిల్ మొత్తం కూడా యేసుక్రీస్తు నమ్మినందుకు నువ్వు సిగ్గుపడవద్దని బైబిల్ చెబుతుంది. కానీ నువ్వు సీక్రెట్ బిలీవర్గా ఉండమని బైబిల్ ఎప్పటికీ చెప్పట్లేదు. ఒకవేళ అలాగైనా ఉన్నట్లయితే బైబిల్ ఏం చెబుతుందంటే, ఒకవేళ అలాగైనా నువ్వు సీక్రెట్ బిలీవర్గా గిన ఉంటే భూమి మీద ఎవడైతే నన్ను ఒప్పుకోడో వాడి పరలోకంలో ఉన్న తండ్రి ఎదుట నేను ఒప్పుకోను అన్నాడు. భూమి మీద ఎవడైతే నన్ను ఒప్పుకుంటాడో వాని పరలోకంలో ఉన్నటువంటి తండ్రి అయినటువంటి దేవుని ఎదుటను, దేవదూతల ఎదుట నేను వాడిని ఒప్పుకుంటా అని చెప్పాడు. దేవదూతల ఎదుట ఒప్పుకుంటా అన్నాడు ప్రభు. అయితే నువ్వు సీక్రెట్ బిలీవర్గా ఉండి చనిపోతే పరలోకానికి ఎవడు వెళ్ళడు. కుంటం చెప్పేదంతా అబద్ధము. అలా బైబిల్లో ఎక్కడ కూడా లేదు. నా నిమిత్తము ప్రభు అంటాడు, నా నిమిత్తము నువ్వు ఆస్తినైనను పొలమునైనను లోకాన్ని వదిలిపెట్టి నన్ను వెంబడించమన్నాడు. సీక్రెట్గా ఉండమని బైబిల్ ఎక్కడ చెప్పలేదే. ఆదికాండం నుంచి చూడండి, సీక్రెట్ బిలీవర్స్ దేవునికి ఇష్టం లేదు. సీక్రెట్ బిలీవర్స్ అసలు అతని బిలీవరే కాదు. అయితే కుంటం మాటలు మీరు వినొద్దు. ఐదో విషయం ఏంటంటే, చివరిగా ఇతను చెప్పినటువంటి మాట, మారు మనసు సరైనది కాదు కనుక పరలోకానికి వెళ్ళరు, బాప్తీసం ద్వారా కాదంటున్నాడండి. బాప్తీసం ద్వారా కాదంటున్నాడు. మారు మనసు సరైనది కాదు కనుక నువ్వు పరలోకానికి వెళ్ళట్లేదు, బాప్తీసం వల్ల కాదంటున్నాడు. మారు మనసు పొందినోడు, పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు పొందినోడు బాప్తీసం తీసుకుంటాడు, నువ్వు వద్దన్నా కూడా తీసుకుంటాడు. ఒకడు దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. అంతేకాని మారు మనసు సరైనది గిన కాకుంటే బాప్తీసం పొందినవాడు పరలోకానికి వెళ్ళడు. ఒకవేళ మారు మనసు లేకుండా వాడు బాప్తీసం తీసుకోడు. వాడు బాప్తీసం తీసుకున్నాడంటే మారు మనసు పొందితేనే బాప్తీసం తీసుకుంటాడు. చివరిగా ఒకడు మారు మనసు పొందాలి అంటే మొదట ఏం చేయాలి? దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. పౌలు గారు అంటాడు గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20 వచనంలో, నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను, ఇక నువ్వు జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుతున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితం నన్ను ప్రేమించిన వారి కొరకు తన్ను తాను అప్పగించుకొని దేవుని కుమారులందు విశ్వాసం వలన జీవించుతున్నాను. ఇది అండి సో మీరు దయచేసి బైబిల్ గ్రంథం, పౌలు గారు అంటున్నారు, క్రీస్తుతో మరణించి సమాధి చేయబడ్డాను, ఇక మీదట జీవించు నేను కాదు, క్రీస్తే నా యందు జీవించున్నాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి మారుమనసు పొంది దేవుని వాక్యం విని విశ్వసించి మారుమనసు పొంది ఒప్పుకొని బాప్తిసం పొందినవాడు, క్రీస్తును ధరించుకున్నవాడు క్రీస్తు ప్రభువారి యొక్క మరణ సమాధి పునరుత్థానంలోనికి ఇతను కూడా మరణిస్తాడు. మరణించినటువంటి వ్యక్తి ప్రభురాత్రి భోజనం తీసుకోవాలి. ప్రభురాత్రి భోజనం తీసుకున్నటువంటి వ్యక్తి నమ్మకముగా తన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఆ విశ్వాసమును కాపాడుకున్నటువంటి వ్యక్తిని అంత్యదినమున ప్రభు లేపుతాడు. మీరు కుంట మాటలు విని బాప్తీసం అవసరం లేదు అని మీరు ఏనా అనుకున్నట్లయితే మీరు మోసపోయినట్లే. మీరు కూడా కుంటంతో నరకానికి ఖచ్చితంగా వెళ్తారు. సహోదరులారా, కుంటానికి బేసిక్ బైబిల్ తెలియదు. కుంటము బైబిల్లో ఎల్కేజీ, కుంటము చిన్న పిల్లోడు, ఎల్కేజీ వాడు, ఈవెన్ 5వ తరగతి చదివేవాడికైనా బాప్తీసం అవసరమా లేదా అంటే అవసరం అంటాడు. ఎందుకంటే అది ఆజ్ఞ. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇది బైబిల్ చెబుతుంది. అంటే కుంటానికి బేసిక్ బైబిల్ తెలియదు. నా మాట వినండి సహోదరులారా, కుంటానికి బేసిక్ బైబిల్ తెలియదు. ధైర్యం ఉంటే కుంటాన్ని డిబేట్కి రమ్మనండి. భయపడి గజగజ వణుకుతుండు. కొన్ని వీడియోస్ మొన్న చేసినందుకే ఏరే వాళ్ళ చేత ఫోన్లు చేపించి వీడియోస్ డిలీట్ చేపిమనండి, డేవిడ్ పాల్ని అడగండి. అంత అబద్ధాలండి, అసత్యాలు చెప్పి బ్రతుకుతున్నాడు డేవిడ్. అసత్యాలు చెప్పి బ్రతుకుతుండు కుంటం. కుంటం మాటలు మీరు నమ్మొద్దు, కుంటం మాటలు నమ్మి మీరు మోసపోవద్దు. సత్యవాక్యం తెలుసుకోండి. అందరికీ వందనాలు.